Hi, welcome to our channel. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ అండ్ షేర్ చేయగలరు. ఇది చూసారా, స్వీట్ అనుకుంటున్నారు కదా, పొద్దు పొద్దున్నే స్వీట్ ఎందుకండి తింటాను, నేను నా పద్ధతిలో మార్చుకోవాలి న్యూ ఇయర్లో అనుకుంటున్నాను. ఎంతమంది వస్తారు ఈ ఛాలెంజ్లో కానీ అడగడం జరిగింది గత వీడియోలో చూసుకుంటే. అందుకే ఉదయాన్నే పెసలు మొలకలు స్టార్ట్ చేసేసాను. పెసలు ఆరోగ్యానికి చాలా మంచిది. మొలకల రూపంలో తీసుకుంటే ఇంకా చాలా మంచిది. ఉదయం పూట మొలకలు తీసుకోవడం చాలా మంచిది కదండి. అందుకే పెసలని బాగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి మనం మార్నింగ్ కనుక అలా కడుగుకొని ఈవినింగ్ వరకు నానబెట్టేసి అది మళ్ళా ఇంకొక రెండు సార్లు కడిగి ఇలా ఒక క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టేసుకోవాలి. కనీసం ఇరవై నిమిషాలు ఆరబెట్టి, కాటన్ శారీస్ ఉంటాయి కదా ఇంట్లో, ఒక క్లాత్లో ఇలా తీసుకొని ముడి కట్టేసుకొని ఏదైనా ఒక స్టీల్ గిన్నెలో పెట్టేసి పైన మూత పెట్టి చీకటిగా ఉన్న గదిలో కనుక పెట్టేస్తే కనీసం ఒకటిన్నర రోజు కనుక ఇలా ఉంచి కదిలించద్దండి, మధ్యలో కదిలించి చూస్తే మొలకలు రావు అంటారు. మరి ఇలా కట్టేస్తే రెండు ఒకటిన్నర రోజుకి రెండు రోజులకి అలా వస్తుంది మొలకలు. తర్వాత నేను మొలకల్లో క్యారెట్ వేసేసుకున్నాను ఇలాగా. ఆ క్యారెట్లు మళ్ళా క్యారెట్తో కలిపి తీసుకోవడం చాలా మంచిది. అల్లం కూడా కలుపుకోవచ్చు. ఇందులో మళ్ళా నేను నల్ల కిస్మిస్ వేసుకున్నాను. అలాగే ఖర్జూరం కూడా ఒక రెండు కలుపుకొని నేను breakfast కింద తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మనకి స్వీట్ తీసుకోవాలి అన్న ఫీలింగ్ కూడా ఏదైనా ఉన్నా ఇలా తీసుకోవడం వల్ల అది కూడా నెరవేరుతుంది. కాబట్టి ఇంకా మొలకల వల్ల ఇంకా ఎన్నో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వాటి గురించి మనం సవివరంగా ముందు ముందు వీడియోస్లో తప్పకుండా తెలుసుకుందాం. ఇప్పటికైతే నేను షార్ట్ అండ్ స్వీట్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వగలరు, లైక్ అండ్ షేర్ చేయండి.